నాయనా ఈ డ్యామ్ని ఎప్పుడు ఫస్ట్
వచ్చిందే పైసలు వస్తుందన్న ఇది.
మరి అట్లనే వస్తుంది ఇది. రోడ్ అమ్మో, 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 రోడ్ ఎట్లుంటుంది రా?
అట్లుంటుంది మనతోటి. వాళ్ళు ఎందుకు వచ్చిర్రు?
సందీప్ బాబా వీళ్ళే ఇంకా శ్రీశైలం.
రావద్దారా?
బాబాయ్ చూడలే.
మమ్మీ తాత తాత వచ్చి నాయనమ్మ ఊళ్ళే.
అయ్యప్ప మాల తీసుకోదాం.
నేను ఫస్ట్ టైం చూస్తుంది శ్రీశైలం.
నేను సెకండ్ టైం.
తిరుపతి చూసిందంటారా నాయనమ్మ అప్పుడు?
నువ్వు వెనకటికి చూసింటావు పాటు.
తిరుపతి పెళ్ళి కాక ముందు చూసిందంట నాయనమ్మ.
వెనకాల వచ్చినప్పుడు అలా ఏమైనా తీసుకోండి కమలమ్మని. కమలమ్మని తోలుకొని వచ్చింది. ఏ కిందికి అక్కడ చూడు ఫస్ట్, అక్కడ చూడు ఎట్లుందో.
అబ్బా,
అమ్మా
సూపర్ ఉంది.
Location super tasty,
Fantastic,
తిన్నావా దాన్ని? టేస్ట్ అంటున్నా.
super fantastic tasty.
చిరు చిరుతలు భయపడతాయి పండు, నువ్వు నమ్మినావు అనుకో.
అందుకే మారిపోతుంది.
నీ అమ్మ
ఇదేందిరా ఇది, నేనెప్పుడు చూడలే అంటారు.
పాము అంటే లక్ష్మి.
స్నేక్ చూడండి ఫ్రెండ్స్, స్నేక్లు కూడా ఉంటాయంట ఇట్లా
ఆ స్నేక్ సూపర్ సూపర్ టేస్టీ. జింక జింక
ఆమ్లెట్ ఇక్కడ
ఫారెస్ట్లా.
పిచ్చి జోక్.
పాములు, పులులు, సింహాలు అన్నీ ఉంటాయంట.
లాయన్ బి ఉంటా దర్శనం.
అన్నీ ఉంటాయంట.
తెలుస్తాను.
మా దొర చెప్తుండు, వినండి.
అరే పుట్టేసాడు, అంత పెద్ద ఉంది, ఇంత హైట్ ఉంది, మన ఇంట్లో ఉన్నట్టే ఉంది.
అన్ని ఫార్మ్స్ ఉంటాయండి ఇక్కడ.
మస్తు పెద్ద ఉందిరా.
అబ్బా పుట్ట చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఇగో చూడండి.
ఇంకుంటుంది లక్ష్మి ముందట, ముందర మస్తు ఉంటాయి,
ఇంకా ముంగడ ఉంది, ముంగడ మంచి కాదు, ముంగడ ఇంకా అవుతుంది.
ఉందాడా?
మీరు చూడలే,
మస్తుంటాయి, ఇంకా ముందట ఉంటాయి.
అవునా?
ఏ మస్తు పెద్ద ఉందమ్మా తల్లి.
నానా నేను ఇప్పుడు ఒక
చూడలే మీరు.
చూస్తానమ్మా ఆడ మస్తు
6 పుట్టలు చూసినా. నేను ఇప్పటిదాకా 6 పుట్టలు చూసిన, చిన్న కొన్ని పెద్దవి, పొడుగు ఇట్లుంది అదే పుట్ట.
అసలు ఇప్పుడు మళ్ళీ వస్తుంది.
అది వచ్చినప్పుడు స్లో చేయి బా, తీద్దాం మంచిగా.
శివుని వాహనాలు అనుకుంటా బాగుండు.
అవును, మరి శివుడి మెడలు ఉండదా?
శివుని వాహనము అది కదా, ఇది నంది, నంది శివుని వాహనం.
అబ్బా చెట్టుకుంది ఏమో,
పులి కాదు, శివుడు పులిది అది వేసుకుంటాడు కదా,
చెట్టుకి పుట్ట బాగుంది.
అవును, అందుకని శ్రీశైలం అని పెట్టారు దీని పేరు.
సాయి ఆ రోజు ఏడాపినాంరా,
గాడొక చిన్న చిన్న చిన్న
అందుకనే పులులు ఉంటాయి ఇక్కడ.
ఆ రోజు ఏడాపినాం.
అంది
చిన్న ఉన్నది, ఇంత ఉంది.
లాంగ్ వీడియో పెట్టు మస్తు వస్తుంది.
ముచ్చకు కూర్చో పండు, కొంచెం సేపు కొంచెం సేపు పండు మధ్యలో మధ్యలో విషయం ఆయనకి ఎప్పుడు అదే పని.
సో ఈడ కూర్చో, ఆయనకి ఎప్పుడు అదే పని. మీద పడకు, మీద పడకు.
ఇది తీసా నేను లాయన్ వస్తే ఏ
ఎందుకు?
నమస్తే.
పుట్ట ఆడొకటి పెద్ద ఉంది, మా ఇంట్లో ఉన్నట్టే ఉంది అది.
మన ఇంట్లో ఉన్నట్టే మస్తు పొడవు ఉంది.
ఏమో అంగు ఆడ కాల్చిరేమో, కాల్చిరే పుట్ట.
గులగొట్టి చూసినామనుకో ఇప్పుడు ఆ ఇల్లు
వాడకు. ఇంత బాగుందిరా.
సూపర్ ఉంది.
ఎంత ఉంది? ఈ కార్ కన్నా పెద్ద ఉంది కదా.
దోమలపెంట ఊర్లో ముందట కూడా ఎట్లుంటుంది, దోమలపెంట ఈగలపెంట.
పండైట్ బాగుంది.
కానీ ఇంత లోపటికి అబ్బా,
సూపర్ ఉన్నది.
పుట్టకు సాయి.
ఏం కొనాలన్నా సిటీకే రావాలి కదా.
అంగు గీడ గీడ గాడ.
ఆడ చిన్న ఉంది, అవి ఆడకొకటి ఉంది, చిన్న ఉంది, ఆడ చిన్న ఉంది.
అంటే ఇక్కడ కూడా ఏమన్నా
గేమ్ బజార్కి తెస్తాం.
అంత స్పీడ్, స్పీడ్ పోకు జర మెల్లగా పో.
గంత పెద్ద షిరిడిలోనే సిటీలోకి వెళ్ళి వస్తాయంట అన్నీ.
చెప్పలేను ఆయన.
నా జర మెల్లగా పో, చూసుకుంటాం.
అరే ముసలి వెళ్ళిపోయి వస్తున్నాయంట.
ఏడ పెట్టిర్రు?
ముసలిళ్ళు వాటర్లు ఉంటాయిరా నీళ్ళలా.
అక్కడ చూడమా.
పుట్టలు అయితే మస్తు పుట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
ఆ జింక జింక జింక
అగో ఆడొకటి ఉందిరా.
ఫుల్ పుట్టలు ఉన్నాయి చూడండి,
చిరుతపులి. అరే పండు చిరుతపులి.
చిడతా చిడతా.
చాలా పుట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అంటే పాములు గిట్లు ఉన్నాయంట చాలా.
అరే నాన్న జర మళ్ళీ తీసుకో, చూసుకుంటూ పోతాం. అంగో గీడ కొట్టి గీడు ఆ
చూడండి
అవు
చెట్టుకి.
చాలా ఉన్నాయి పుట్టలు ఇక్కడ.
చెట్టుకుంది.
పుట్టలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ సైడ్. అగో ఆడొకటి.
అవును అంగో ఆడు
ఆడ ముంగట ఊరు తమ్ముడు.
పాములు కూడా ఎక్కువ ఉండొచ్చు. మెల్ల మెల్ల
ఏడతాం ఏడన్నా
మా స్కూల్లో పోయి అట్లనే అంగు అంగు ఆడకొట్టి ఆడకొట్టి బుచ్చక.
అవు
మస్తు పుట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదంతా అడవి
నెమలిలు ఉంటాయి ఈడ.
చూడండి,
పోతుంటే నెమలి ఎదురుగుంటాయి.
అడవి ఇదంతా.
రాత్రిపూట ఒర్రుతాయి నెమలి.
కియ్యకి.
అగో ఆడొకటి, ఆడ చూడు ఎట్లుంది పొడుగ్గా
అరే అవురా.
మస్తు పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్ పుట్టలు అయితే, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి.
సూపర్
పొడుగు ఉంది కదా.
ఉన్నాయి, పొడుగున్నాయి.
మన ఇంట్లో ఇంకా పెద్ద ఉంది అందా కదా.
రంగు కాడ ఎవరు కట్టె గుచ్చి దాంట్లో
పెద్ద
ఏంట్లా
పుట్టల
అంటే కాదు చెట్టు, అది చెట్టు కట్ చేసి.
పుట్టల అంగో ఆడ పొడుగుంది.
ఉంది.
చెట్టు అట్లా కూర్చోరు. అగో ఆడొకటి ఉంది.
బాబా బా కొంచెం స్లో అండి
అబ్బా
అరే మెల్లవనా
బా, మస్తు
సూపర్.
ఊసాము కొనుక్కొని.
కనిపిస్తున్నాయి.
అంగో
వెళ్ళనే అవుతా.
స్లో అని కొంచెం.
గాడ లాస్ట్ ఆడుంది, నాకు కనిపించింది.
నయమేమో వెదర్ మంచిగా ఉంది.
ఊళ్ళకు పండు.
అబ్బా అబ్బా సూపర్ ఉన్నాయి బా పుట్టలు.
అగో అగో అక్కడెక్కడ
అరే చెప్పేది ఎంత పుట్టలేదు ఇది అంటే.
ఓ అవు చెట్టు కాడ అగో గోడ లాస్ట్.
కొంచెం స్లో అని మస్తు
అరే నేను పుట్టలు
అరే ఆడ పాము కనిపించింది అమ్మ నాకు.
కనిపిస్తున్నాయి పుట్టలు అయితే.
అన్నాడు.
మొక్కకో కనిపిస్తాయి.
ఇవన్నీ మందుల చెట్లు లక్ష్మి, ఏది ఏది అవసరం వస్తుందో తెలియదు కానీ ఈ చెట్లు శ్రీశైలంకి వెళ్ళొచ్చినామంటారు చూడు.
మూలికలు.
మూలిక.
మధ్యలో రావడం ఇది మొత్తం శ్రీశైలము అడవి ఉండే. ఈ అడవి సగం ఇరగొట్టి అది రోడ్ చేసి.
అవునా?
అడవి నిలగొట్టి చేసిరా
ఇప్పుడు అంతేనా సంగతి?
నో సిగ్నల్, మొత్తం అడవి, సిగ్నల్ లేదు.
ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు బాగా. మస్తు పెద్దగా ఉంది చూడండి ఫ్రెండ్స్, పెద్దగా ఉంది
ఏంది
పుట్ట నీ
పుట్ట.
ఏడా?
వెనకాల అక్కడ చూడు.
పోయింది, నీ వెనకెళ్ళే ఉంది.
ఓగో చెట్టు కూడా మస్తు పెద్ద ఉంది.
చూసింది కనబడింది.
కాదు దానికన్నా పొడుగు ఉంది ఒకటి.
అక్కడ చూలే పండు మనం వెనక పడింది ఇదిరా.
ఏ జింక రే జింక జింక పోయింది, చచ్చిపోయింది.
అవి ఆడకొకటి.
బా బాగున్నాయి బావ పుట్టలు.
ప్లాస్టిక్ కవర్లు అవన్నీ వాడు
ఇగో ఈడొకటి.
సూపర్.
ప్లాస్టిక్ కవర్లు వాడేది ఎందుకంటే జింకలు గింకలు అవి తింటాయి కదా, చచ్చిపోతాయి అని చెప్పి వాడద్దు అంటారు.
అవును.
ఇంత నీట్గా చూసినా అవి.
అవును.
గడప
రోడ్డు ఈడ నీట్గా ఉంది, ఈడ లేదు.
ఇదంతా ఫారెస్ట్ ఫ్రెండ్స్.
సరే, జర
చూడండి, చాలా బాగున్నాయి పుట్టలు అయితే మస్తు పెద్దగా ఉన్నాయి.
స్పీడ్ తీసుకో నాన్న, జర మెల్ల తీసుకో,
ఏ
బొంగు చెట్లు కూడా బాగున్నాయి కదా.
చూసుకుంటాము చూసుకుంటాము.
అన్ని బొంగి చెట్లు ఇవి మూలికలు దేని దేనికి యూజ్ అవుతాయో
బొంగు చెట్లు.
ఇవి చెట్లు అన్ని ప్రతి ఒక్కదానికి అవసరం వస్తాయి ఇవి.
నాన్న, మీరు చూసిరు కానీ నాన్న, మేము చూసినాం అసలు.
చూడు. మళ్ళీ మెల్లనే పోతున్నాను.
స్పీడ్ అంటారు.
మెల్లగా కొంచెం.
ఏ చెరుకులు చెరుకులు.
ఇదేదో హౌస్ లెక్క ఉంది ఫ్రెండ్స్, చూడండి.
అమ్మ చెరుకులు.
అంటే రెస్ట్ రూమ్స్ అవి, వాష్ రూమ్స్.
అమ్మ చెరుకులు ఇప్పటిదాకా. అంగో చెరుకులు
రూమ్స్ అంటాను.
తెంపుకుందామా?
చెరుకులు. అంగో చెరుకు అన్ని చెరుకులు. పుట్టలు చూడు. పుట్టలు ఏడుంటే దొరకబట్టు.
చూసినానా?
అంగో.
ఆడ ఆడ టూ టూ టూ.
అవు అవు గడప
నేను ఇప్పుడు ఇప్పటికి 10 చూసిన తెలుసా? 10 పుట్టలు చూసిన.
ఆ మొత్తం ఎక్కువ చూసినావు. ఆడొకటి.
ఆయనకు వచ్చేసి
చెట్లు అయితే బాగున్నాయి.
అంగో ఆడ ఒకటి.
వచ్చేస్తాం శ్రీశైలం.
వచ్చేసిరా?
ఆడొకటి అయిపోయింది, వచ్చేసింది. వచ్చిన దానికే 10 సార్లు వస్తున్నాం మీదనా?
అరే అది వేరేది రా అది.
ఈ రూట్ ఒకటే రూట్ తిప్పుడే ఉంది ఇది అంతే.
ఇంకా ఆపేసా ఫ్రెండ్స్, నేనైతే చూస్తా ఇదైతే.
ఆ?
ముందు ముందు మంచిగా ఉంటుంది చూపిస్తావు అవి.
అయిపోయిందా?
Okay friends, full video చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.